Hi friends, welcome to our channel. ఇవాళ కాస్త అంటే కాస్త వెరైటీగా జొన్న రొట్టెలు చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసేసాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొత్తిమీర, తరిగిన పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కారము, నెక్స్ట్ తాజా తాజా కరివేపాకు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక గ్లాస్ జొన్న పిండికి మాత్రమే. నెక్స్ట్ హాట్ వాటరు, రెండు తరిగిన ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ జొన్న పిండికే ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పాను కదా, మీరు ఒక టూ గ్లాసెస్ చేసుకుంటే ఇంకొద్దిగా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ పరిమాణంలో తీసుకొని కలుపుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువైనా కలుపుకోవచ్చు. నెక్స్ట్ కారము, పచ్చిమిర్చి అయితే మస్తు ఘాటు ఉన్నాయండి, అందుకని లైట్గానే వేసాను కారం అయితే. నెక్స్ట్ పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఘాటును బట్టి సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఇండైజెషన్ ప్రాబ్లం అనేది రాదు జీలకర్ర ఎక్కువ యూస్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, వర్షాలు పడుతున్నాయి కదా, తాజా తాజాగా ఉంది కరివేపాకు అయితే. నెక్స్ట్ కొత్తిమీర. ఈ ఒక్క వంటలో మనం చక్కగా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ యూస్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు మూడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసేసాను. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని పిండిలో చక్కగా కలిసిపోయేలాగా, ఉప్పు కారం అవన్నీ కలిసిపోయేలాగా పైనుంచి కిందకి పిండిని అయితే కలుపుకుంటూ ఉండాలి. పొడిపిండి అనేది ఎక్కడా కనపడకుండా మధ్య మధ్యలో హాట్ వాటర్ పోసుకుంటూ పిండిని అయితే చక్కగా తడిపి పెట్టుకోవాలి. హాట్ వాటర్ ఎందుకు యూజ్ చేయాలి, నార్మల్ వాటర్తో తడిపి పెట్టకూడదా అని మీకైతే డౌట్ రావచ్చు. హాట్ వాటర్ ఎందుకంటే పిండిని మృదువుగా చేస్తుంది. ప్లస్ జొన్న రొట్టె చేసేటప్పుడు మధ్య మధ్యలో బ్రేక్ ఎక్కడ కాకుండా మంచిగా రొట్టె అనేది షేప్ పర్ఫెక్ట్గా రావడానికి యూజ్ అవుతుంది. అందుకని చెప్పి హాట్ వాటర్ తోటే తడిపెట్టుకోవాలి. వాటర్తో తడిపెట్టుకుంటే ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. పిండి అయితే పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా నానుతుంది. మనం రొట్టె చేసే టయానికి మంచిగా నానుతుంది. ఇందులో ఒక గంటెడు ఆయిల్ కూడా వేసుకుంటే పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. మనం ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో రెడీగా ఉంటుంది. మీరే చూసేయండి. మనం కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం చక్కగా బాల్స్ లాగా చేసుకొని వాటిని ఆల్రెడీ మనం పిండిలో ఆయిల్ కలిపాం కాబట్టి షేప్ అయితే పర్ఫెక్ట్ బాల్ షేప్ కూడా రౌండ్గా వస్తుంది. కొద్దిగా తడి క్లాత్ మీద ఆయిల్ ఒక చుక్క రాసుకొని మనం చేతులతోటే రొట్టెలాగా చేసేసుకోవచ్చు. దీనికైతే ఎలాంటి చపాతీ కర్ర కూడా అవసరం లేదు. మనం బై హ్యాండ్ తోటే రొట్టె షేప్ అనేది చేసేసుకోవచ్చు. చక్కగా రౌండ్గా వేళ్లతోటి అద్దుకుంటూ పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అయితే వచ్చేసింది. నార్మల్గా జొన్న రొట్టెలు చేస్తే పిల్లలైతే ఇష్టంగా తినరు కదా, అందుకని చెప్పి కొద్దిగా వెరైటీగా ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ప్లస్ పిల్లలకి ఎంతో అవసరమైన విటమిన్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఇలా హెల్త్ కావాల్సిన ప్రోటీన్స్, ఫైబర్స్, విటమిన్స్, రైబోఫ్లోవిన్ మరియు మనం డబ్బులు పెట్టి మరీ వేసుకునే ఐరన్ టాబ్లెట్స్లో ఉండే ఐరన్, జింక్, పొటాషియం, కాల్షియం అన్నీ అయితే జొన్నల్లో నిక్షిప్తమై ఉన్నాయి. పిల్లలు అప్పుడప్పుడు స్కూల్ నుంచి రాగానే మమ్మీ కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, కాళ్ళు నొక్కు అని అంటూ ఉంటారు కదా. ఎందుకంటే వాళ్ళ ఎముకలకి కావాల్సినంత కాల్షియం అందకపోవడం వల్లే ఎంత మనం పాలు తాగిచ్చి పిల్లల్ని స్కూలుకు పంపినా సరే అదనపు కాల్షియం కూడా అవసరం అవుతుంది. అందుకని చెప్పి పిల్లలకి ఇలా టేస్టీగా జొన్న రొట్టెలు అయితే చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. రొట్టెని కాల్చేటప్పుడు పైన మనం లిడ్ పెట్టుకొని కాల్చినట్టయితే పిండిలో మధ్యలో ఎక్కడా కూడా పచ్చిదనం అనేది లేకుండా మొత్తం రొట్టె మొత్తం చక్కగా కాలుతుంది. మా ఫ్యామిలీలో జొన్న రొట్టెలు వీక్లీ ట్వైస్ అంటే టూ టైమ్స్ అయితే మేమైతే కంపల్సరీగా తింటాము. తేజు ఈ మధ్య ఇలా టేస్టీగా చేస్తుంటే రెండు కాదండి మూడు కూడా ఇష్టంగా తింటుంది. ఈ పిల్లలు కూడా హెల్తీగా ఉండాలంటే ఇలా టేస్టీగా చేసి పెట్టేసేయండి. పిల్లలకి అస్సలు తెలియకుండా వాళ్ళతో అన్ని విటమిన్స్ ఇలా తినిపించేద్దామా?